నమస్కారం తెలియజేస్తూ, నిన్న మీరు మాట్లాడిన మాటలు, ఇక్బాల్ గారికి ఆరోగ్యం బాగాలేదు, గత మూడు నాలుగు నెలల నుండి సిక్కారని చెప్పారు. మరి ఈరోజు ఇక్బాల్ గారి ఆరోగ్యం గురించి <clears throat> పాత్రికేయ సోదరులకు నేను ఫొటోస్ ద్వారా చూపిస్తా ఉన్నాను. ఈ నెల పద్నాలుగవ తేదీ ఇబ్రాహీంపేటలో ఇఫ్తార్ విందులో వారు పాల్గొన్నారు. అదేవిధంగా పదిహేడవ తేదీ బీర్కూర్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కృష్ణారెడ్డి హార్వెస్టర్ కొనుక్కుంటే దానికి ఇనాగ్రేషన్కి గౌరవ రవీందర్ రెడ్డి గారు అమ్మట రావడం జరిగింది. ఆ ఫొటోస్ కూడా మీకు చూపిస్తా ఉన్నాను. అదే దినం జల్లపల్లి మైనార్టీ సోదరులు ఇఫ్తార్ ఇస్తే ఇఫ్తార్లో పాల్గొన్నారు. ఆ ఫొటోస్ కూడా మీకు చూపిస్తా ఉన్నాం. రాజకీయాల్లో నైతిక విలువలతోటి మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఇక్బాల్ గారు షాదిఖానా లేదు, ఒక షెడ్ లేదనే ఉద్దేశంతో, సదుద్దేశంతో వారు నన్ను అడిగి నా పేరు మీద కాంట్రాక్టర్గా మరి పది లక్షల రూపాయలు టెండరు, ఐదు లక్షల రూపాయలు నామినేషన్ తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత మీరు చెప్తున్న విధంగా జరగలేదు. మరి పెద్దలు అధికారులని మాట్లాడి అధికారులతోటి ప్రభుత్వంలో మేము ఉన్నాం, మా కార్యకర్తలే పని చేసుకోవాలనే ఉద్దేశంతో ఏఈని డిఈని బెదిరించి వారికి దామనంచ గ్రామానికి రాకుండా మార్కౌట్ని అడ్డుకున్నది వాస్తవమా కాదా అని నేను పాత్రికేయ మిత్రుల ద్వారా మరి గౌరవ సోదరుల ద్వారా అడుగుతా ఉన్నా. మరి ఇది అవాస్తవం అనుకుంటే గౌరవ శాసనసభ్యుల పట్ల మాకు కూడా మంచి గౌరవం ఉంది. వారు వచ్చి తెలంగాణ తిరుమల దేవస్థానంలో మరి ఇది వాస్తవం కాదు అని చెప్తే నేను ఇక వారి మీద ఎప్పుడు కూడా ఏమి మాట్లాడినని కూడా తెలియజేస్తా ఉన్నా. అనేక సందర్భాల్లో మరి ఇక్బాల్ గారు బాధపడి, వారు పేదవారు, అది మీకు తెలుసు. ఎందుకంటే గత ఇరవై సంవత్సరాల నుండి మీతో ఉన్న వ్యక్తి. రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్దెనిమిదిలో మీకు జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే మీ మీ గెలుపు కొరకు పనిచేసిన వ్యక్తి ఇక్బాల్ గారు. మరి ఆ వ్యక్తి యొక్క గుణగణాలు మీకు తెలుసు.
చనిపోయిన వ్యక్తికి మనం ఏ విధంగా మాట్లాడాలా, చనిపోయిన కుటుంబాన్ని ఏ విధంగా ఓదార్చాలా అనేది ఒకసారి మీరు ఆలోచించాలా. రాష్ట్ర అగ్రోస్ ఇండస్ట్రీ చైర్మన్ మీరు, అంటే రాష్ట్ర స్థాయిలో మీకు ముఖ్యమంత్రి గారు ఒక పోస్ట్ ఇచ్చారు. మీరు ఈ రోజు వరకు కూడా మరి మీ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడైనటువంటి ఇక్బాల్ గారి కుటుంబాన్ని పరామర్శించలేదు, వాళ్ళకి ధైర్యం కూడా చెప్పలేదు. మరి దానికి కారణం ఏందని నేను బాలరాజు గారిని అడుగుతా ఉన్నా.
నిన్నే నమ్ముకున్న పరమశివుడా నన్ను గిట్లెట్ల పుట్టిస్తివో, నా బాధెట్ల మరచితివో. నిన్నే నమ్ముకున్న పరమశివుడా నన్ను గిట్లెట్ల పుట్టిస్తివో, నా బాధెట్ల మరచితివో. నిన్నే నమ్ముకున్న పరమశివుడా నన్ను గిట్లెట్ల పుట్టిస్తివో, నా బాధెట్ల మరచితివో.